ఎందుకని ఇండియాలో ముఖ్యంగా యంగ్ ఇండియన్స్ ఎక్కువగా ఎందుకు heart attack బారిన పడుతున్నారు?
అట్లీస్ట్ ఇప్పుడు మేము మా డైలీ ప్రాక్టీస్లో అట్లీస్ట్ 20 to 30% మంది బిలో 40 ఇయర్స్ వాళ్ళే ఉంటారు.
హార్ట్ అటాక్స్ యంగర్స్లో వస్తున్నాయి, అలానే పెద్దవారిలో వస్తున్నాయి. అసలు ఇద్దరిలో వచ్చే హార్ట్ అటాక్స్ ఒకటేనా?
ఇది పెద్దవాళ్ళల్లో చిన్నవాళ్ళల్లో హార్ట్ అటాక్ అనేది ఒకటే అయినా కూడా దాని కారణాలు మాత్రం డిఫరెంట్గా ఉంటాయండి.
రావడం రావడమే హార్ట్ అటాక్ బారిన పడి హాస్పిటల్స్కి వస్తున్నారు.
కరెక్ట్. కరెక్ట్ అండి. కరెక్ట్.
అసలు దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు మేము చూసే పేషెంట్స్లో చాలా వరకు వాళ్ళకి బీపీ, షుగర్ లాంటివి ఏమి లేకపోయినా సరే వాళ్ళు మొట్టమొదట హాస్పిటల్ అడ్మిట్ అవ్వడమే హార్ట్ అటాక్తో అడ్మిట్ అవుతారు.
యంగ్ జనరేషన్లో ఉన్న వాళ్ళని పెద్దవాళ్ళని తీసుకుంటే ఇద్దరిలో హార్ట్ అటాక్ సేమే, బట్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి హార్ట్ అటాక్ వచ్చే ముందు?
అతని ప్రాణం అయితే కాపాడగలిగాం, కానీ ఈ 2 రోజుల్లో అతనికి జరిగిన డ్యామేజ్ ఉంది చూడండి, హార్ట్కి ఈ 2 రోజుల్లో జరిగిన డ్యామేజ్ మాత్రం అందులో కొంత ఇర్రివర్సిబుల్, దాన్ని మళ్ళీ తీసుకురాలేము. ఒకసారి మనం 20 సంవత్సరాల వాళ్ళకి, 30 సంవత్సరాల వాళ్ళకి హార్ట్ అటాక్ రావడం చూసిన తర్వాత కూడా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని మనం అనుకోవడానికి లేదు.
అసలు ఈ కార్డియాక్ అరెస్ట్కి రీజన్ ఏంటి? హార్ట్ అటాకే కార్డియాక్ అరెస్ట్కి రీజన్ అంటారా, లేదా ఇంకా ఏమైనా రీజన్స్ ఉంటాయి?
కార్డియాక్ అరెస్ట్కి చాలా కారణాలు ఉంటాయి. అందులో ఒక కారణం మాత్రమే హార్ట్ అటాక్ అండి. అంతేగాని అందరికీ గుండె నొప్పి, హార్ట్ అటాక్ అనేది గుండె నొప్పిలాగానే ప్రజెంట్ అవ్వదు.
కొంచెం వైన్ తీసుకుంటే హార్ట్కి మంచిది అని చెప్పి ట్రెండ్ అవుతూ ఉంది. Is it true sir? నమస్తే, welcome to our channel. Today our guest young cardiologist doctor LK Vijay Kumar గారు, జెమ్స్ హాస్పిటల్ నుంచి. సో ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా హార్ట్ అటాక్స్ కోసం వింటున్నాము. అంతేకాదు, హార్ట్ అటాక్స్ అంటే ఒక ఏజ్ నుంచి వచ్చేవి, బట్ ఇప్పుడు చూస్తే యంగర్స్ కూడా సడన్గా బాగుండి ఆ నెక్స్ట్ డేనే హార్ట్ అటాక్ బారిన పడుతున్నారు. సో వీటన్నిటి కోసం ఒకసారి తెలుసుకుందాం, ఎలాగా దాన్ని తెలుసుకోవాలి, లేదా ఎలా ప్రివెంట్ చేయాలి, అసలు హార్ట్ అటాక్స్ని ప్రివెంట్ చేయొచ్చా, ఇలాంటి డౌట్స్ అన్నిటికి కూడా ఈరోజు క్లారిఫికేషన్ తీసుకుందాం. Hi sir, hello, ఎలా ఉన్నారు?
hello అండి, అందరికీ నమస్కారం. బాగున్నానండి, thank you.
Yeah, మనకి హార్ట్ అటాక్ అంటే కొన్నిసార్లు మనం ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళని చెప్పుకునే వాళ్ళం. బట్ నవే డేస్ అసలు ఏజ్ గ్రూప్తో సంబంధం లేకుండా యంగర్స్లో కూడా ఎక్కువ హార్ట్ అటాక్స్ చూస్తున్నాము.
అవును. అవునండి, అవును.
అసలు ఎందుకని ఇండియాలో ముఖ్యంగా యంగ్ ఇండియన్స్ ఎక్కువగా ఎందుకు హార్ట్ అటాక్ బారిన పడుతున్నారు? అసలు మీ ఎక్స్పీరియన్స్ ఏంటి ఇందులో?
ఇంతకుముందు మీరు అన్నట్టు మేము చదువుకునే రోజుల్లో కూడా హార్ట్ అటాక్ అంటే ఒక వయసు దాటిన తర్వాత వాళ్ళకి వచ్చే జబ్బుగా పరిగణించేవాళ్ళం. కానీ ఇప్పుడు మారిన లైఫ్ స్టైల్ మూలంగా హార్ట్ అటాక్స్ అనేవి యంగ్ వాళ్ళల్లో కూడా చూడాల్సి వస్తుంది. అట్లీస్ట్ ఇప్పుడు మేము మా డైలీ ప్రాక్టీస్లో అట్లీస్ట్ 20 to 30% మంది బిలో 40 ఇయర్స్ వాళ్ళే ఉంటారు.
సార్, యాక్చువల్లీ యంగర్స్లో హార్ట్ అటాక్స్ కోసం చెప్పుకుంటున్నాం కదా, అసలు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళలో హార్ట్ అటాక్స్ వస్తే యంగర్స్ అని చెప్పుకుంటాం?
అసలు మన డెఫినిషన్ ప్రకారం యంగ్ హార్ట్ అటాక్స్ అంటే 45 సంవత్సరాల కంటే బిలో ఉన్న వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చిందనుకోండి, వాళ్ళని మేము హార్ట్ అటాక్ ఇన్ యంగ్ అని పిలుస్తాం.
ఓకే. హార్ట్ అటాక్స్ యంగర్స్లో వస్తున్నాయి, అలానే పెద్దవారిలో వస్తున్నాయి. అసలు ఇద్దరిలో వచ్చే హార్ట్ అటాక్స్ ఒకటేనా?
ఇది పెద్దవాళ్ళల్లో చిన్నవాళ్ళల్లో హార్ట్ అటాక్ అనేది ఒకటే అయినా కూడా దాని కారణాలు మాత్రం డిఫరెంట్గా ఉంటాయండి. యూజువల్గా పెద్దవాళ్ళలో వచ్చే హార్ట్ అటాక్ దేనివల్ల వస్తుంది అని అంటే వాళ్ళకి గుండెకి సప్లై చేసే రక్తనాళాల్లో ఈ కొలెస్ట్రాల్ బ్లాక్స్ ఉంటాయి. అవి అలా పేరుకుపోయి పేరుకుపోయి అది 20%, 30%, 70%, 80%, 90% అలా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అలా కంప్లీట్ 100% ఎప్పుడైతే అవుతుందో అది హార్ట్ అటాక్కి దారితీస్తుంది. ఇది ఒక కారణం. యంగ్ వాళ్ళల్లో కూడా ఇది ఒక కారణం అయినా కూడా ఇది కాకుండా చాలా రీజన్స్ ఉంటాయి.
ఓకే. సో ముఖ్యంగా మనం యంగర్స్లో చూసుకున్నట్లయితే యంగర్స్లో వచ్చే హార్ట్ అటాక్కి like genetical reasons main reasons అంటారా, లేకపోతే మారుతున్న లైఫ్ స్టైల్స్ కానీ ఇవి స్పెసిఫిక్ రీజన్స్ అంటారా?
చూడండి, ఇప్పుడు జెనెటిక్స్ అనేవి ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. కానీ మొత్తం అంటే ఈ యంగ్ హార్ట్ అటాక్స్కి కారణం అంతా మనం జెనెటిక్స్ అని అస్సలు చెప్పలేం. జెనెటిక్స్ సుమారుగా ఒక 10% కంట్రిబ్యూషన్ చేస్తే ఈ మారిన లైఫ్ స్టైల్, ఈ మారిన జీవనశైలి విధానాలే 90% యంగ్ హార్ట్ అటాక్స్కి కారణం.
ఓకే సార్, ఒకప్పుడు మనం చూసుకున్నట్లయితే లైక్ బీపీ కానీ షుగర్ కానీ థైరాయిడ్ ఇట్లా సమ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి హార్ట్ అటాక్స్ వచ్చేవని చెప్పుకుంటాం.
అవునండి, అవును,
బట్ ఇప్పుడు పేషెంట్స్ రావడం రావడమే హార్ట్ అటాక్ బారిన పడి హాస్పిటల్స్కి వస్తున్నారు.
కరెక్ట్ కరెక్ట్ అండి, కరెక్ట్.
అసలు దీన్ని ఎలా చూడాలి, దీని మీద ఏం చెప్తారు?
ఇప్పుడు మేము కూడా చూసిన పేషెంట్స్లో చాలామందికి ఇంతకుముందు ఎలా ఉండేవారు అని అంటే బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ ఇవి ఉన్న వాళ్ళకి హార్ట్ అటాక్ రిస్క్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇప్పుడు మేము చూసే పేషెంట్స్లో చాలా వరకు వాళ్ళకి బీపీ, షుగర్ లాంటివి ఏమి లేకపోయినా సరే వాళ్ళు మొట్టమొదటి హాస్పిటల్ అడ్మిట్ అవ్వడమే హార్ట్ అటాక్తో అడ్మిట్ అవుతారనమాట. సో దీనికి కొత్తగా కారణాలు ఏంటి అని అంటే, ఒకటి మనం రొటీన్ లిస్ట్లో లేనిది ఏంటంటే స్ట్రెస్.
ఓకే.
స్ట్రెస్ అసలు ఈ జనరేషన్లో మనం స్కూల్ టైం నుంచి చూస్తే అసలు పిల్లలు కూడా ఎంతో స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు.
అవును.
సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ చూసుకోండి, ఇప్పుడు ఒక డయాబెటీస్, ఇప్పుడు ఒక షుగర్ ఉందనుకోండి. ఒక మనిషికి షుగర్ ఉంటే ఒక 10 సంవత్సరాలు ఆ డయాబెటీస్ ఉండటం వల్ల వాళ్ళ రక్తనాళాల్లో ఎంతో కొంత డ్యామేజ్ జరుగుతుంది. కానీ ఇప్పుడు మన స్ట్రెస్ విషయానికి వస్తే చిన్నప్పటి నుంచే మొదలవుతుంది.
అవును.
ఆ స్కూల్లో కాంపిటీషన్, కాలేజ్లో కాంపిటీషన్. సో వాళ్ళకి డయాబెటీస్ లాగానే ఈ స్ట్రెస్ కూడా కొన్ని సంవత్సరాల నుంచి మోసుకుంటూ వస్తున్నారు. సో ఇది ఒక ఇంపార్టెంట్ కారణం.
ఓకే.
ఇది కాకుండా ఇప్పుడు కొత్తగా రీసెర్చ్లో ఏంటి అని అంటే ఈ కొలెస్ట్రాల్, డయాబెటీస్, హైపర్ టెన్షన్, తర్వాత ఒబెసిటీ, దీంతో పాటుగా స్ట్రెస్, ఈ స్ట్రెస్కి కాకుండా కూడా ఇన్ఫ్లమేషన్ అని ఇది కొత్త కారణం అండి. ఇన్ఫ్లమేషన్ అంటే ఏంటి అని అంటే మన బాడీ లోపల ఎక్కడైనా జరుగుతున్న డ్యామేజ్కి అది ఇవ్వాల్సిన రెస్పాన్స్ కంటే కూడా ఎక్కువ ఇవ్వటం, ఎక్కువ ఇవ్వటం.
ఓకే.
సో ఈ కొలెస్ట్రాల్ బ్లాక్స్ అనేవి ఈ కొలెస్ట్రాల్ బ్లాక్స్‌కి ఈ ఇన్‌ఫ్లమేషన్ అనేది తోడైతే ఇంకా ఫాస్ట్‌గా బ్లాక్స్ డెవలప్ అవుతాయి.
ఓకే.
దాన్ని యాక్సిలరేటెడ్ అథెరోస్క్లెరోసిస్ అంటారు. ఈ యాక్సిలరేటెడ్ అథెరోస్క్లెరోసిస్ అంటే ఏంటంటే, మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఒక వయసు తర్వాత, వయసు రీత్యా పెద్దవాళ్ళలోనే కాకుండా ఒక 40 సంవత్సరాల్లో జరగాల్సిన ప్రాసెస్ 5 సంవత్సరాలు, 10 సంవత్సరాల్లోనే ఆ ప్లాక్స్ బిల్డప్ అయిపోతాయి అన్నమాట.
ఓకే.
సో దానికి ఒకానొక ఇంపార్టెంట్ కారణం ఈ స్ట్రెస్‌తో పాటు ఇన్‌ఫ్లమేషన్‌గా ఇప్పుడు కొత్తగా రీసెర్చ్‌లో తెలుస్తుంది.
ఓకే. సో ఇంత రీజన్స్ ఉన్నాయి. బట్ now days పిల్లల నుంచి కూడా మనం స్ట్రెస్ ఎక్కువ ఇస్తున్నాం అని చెప్పుకోవాలి. సో దీని మీద స్పెషల్గా అయితే మాత్రం పేరెంట్స్ కేర్ తీసుకోవాలి.
100% అండి. 100%.
అండ్ సార్, మనం చూసుకున్నట్లయితే యంగర్స్ అండ్ ఎల్డర్స్ ఇద్దరిని, అంటే యంగ్ జనరేషన్లో ఉన్న వాళ్ళని పెద్దవాళ్ళని తీసుకుంటే ఇద్దరిలో heart attack సేమే. బట్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి? heart attack వచ్చే ముందు ఇద్దరికి సేమ్ సిమ్టమ్స్ ఉంటాయి?
సేమ్ సిమ్టమ్స్ ఉంటాయండి. కానీ ఈ యంగ్ హార్ట్ అటాక్స్ వచ్చిన వాళ్ళు అసలు అన్ఫార్చునేట్లీ పెద్దవాళ్ళ కంటే కూడా లేట్‌గా వస్తారు హాస్పిటల్‌కి.
యా.
అది దానికి కారణం ఏంటి అని అంటే చూడండి, సపోజ్ ఒక 25 సంవత్సరాల అబ్బాయి నిజంగానే చెస్ట్ పెయిన్ అని అన్నారనుకోండి, మీరు మేము ఎవరైనా ఏమనుకుంటాం, ఇది heart attack వచ్చే వయసు కాదు కదా, heart attack వచ్చే వయసు కాదు కదా, ఏ గ్యాస్ట్రిక్ నొప్పో లేకపోతే ఎక్కడో పడిపోయి ఉంటావో అని చెప్పి Delay చేసి చేసి ఇంకా తగ్గని పక్షాన అప్పుడు హాస్పిటల్కి రావడం జరుగుతుంది.
Yes. Yes.
మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇలానే ఒక 1 మంత్ బ్యాక్ ఒక 20 ఇయర్స్ అబ్బాయి, కాలేజ్ చదువుతున్న అబ్బాయి, ఇలాగే ఒక 20 ఇయర్స్ అబ్బాయి గ్యాస్ట్రిక్ పెయిన్, గ్యాస్ట్రిక్ పెయిన్ అని సఫర్ అవుతూనే ఉన్నారు, ఇంట్లోనే ఉన్నారు. తర్వాత ఇంకా ఎప్పటికీ తగ్గకపోయేసరికి ఒక ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళారు బయట.
Okay.
ఆ ఫిజిషియన్ రొటీన్గా ఈసీజీ తీశారు, ఏంటి ఇంకా తగ్గట్లేదు అని చూసేసరికి అది మేజర్ heart attack. సో వెంటనే అతను తీసుకుని అడ్మిషన్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళకి చేయాల్సిన యాంజియోగ్రామ్, తర్వాత స్టెంటింగ్ కూడా అయింది. తర్వాత అతని ప్రాణం అయితే కాపాడగలిగాం, కానీ ఈ 2 రోజుల్లో అతనికి జరిగిన డ్యామేజ్ ఉంది చూడండి, హార్ట్కి ఈ 2 రోజుల్లో జరిగిన డ్యామేజ్ మాత్రం అందులో కొంత ఇర్రివర్సిబుల్, దాన్ని మళ్ళీ తీసుకురాలేము.
ఓకే.
దానివల్ల మన పంపింగ్ కూడా తగ్గిపోతుంది. సో అది మాత్రం తీసుకురాలేకపోయాం.
సార్, ఇక్కడ ఒక డౌట్ ఉంది. యాక్చువల్లీ పెద్దవాళ్ళు వచ్చినప్పుడు అంటే వాళ్ళు ప్రివెంట్ చేయడానికి ముందే వాళ్ళకి కాస్త ఏజ్ అయిపోయింది అంటే నార్మల్గా ఇయర్లీ హార్ట్ చెకప్స్ అని చెప్పి అన్ని చెకప్స్ చేయించుకుంటారు.
అవునండి. అవును. అవును.
బట్ యంగర్ జనరేషన్స్కి అసలు ఇలాంటి టెస్టులు ఉన్నాయి అంటారా? ఒకవేళ నిజంగా యంగర్ జనరేషన్ కూడా కాస్త ముందుగానే మేల్కోవాలి, ఇలా హార్ట్ అటాక్స్ రాకుండా ఉండాలి అంటే వీళ్ళకి ఏమైనా టెస్టులు ఉంటాయా స్పెసిఫిక్గా?
కరెక్ట్. చూడండి, అంటే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఒకసారి మనం 20 సంవత్సరాల వాళ్ళకి, 30 సంవత్సరాల వాళ్ళకి heart attack రావడం చూసిన తర్వాత కూడా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని మనం అనుకోవడానికి లేదు.
ఓకే.
హార్ట్ అటాక్కి ఏజ్తో ఇంకా సంబంధం లేదు.
ఓకే.
20 సంవత్సరాల తర్వాత ఎవరైనా సరే కంప్లీట్ కార్డియాక్ చెకప్ ప్రతి సంవత్సరం చేసుకుంటే ఎంతో మంచిది.
ఓకే. సార్, మనం రెగ్యులర్గా కార్డియాక్ అరెస్ట్ అనే వర్డ్ ఇప్పుడు వింటున్నాం బయట.
అవునండి.
అసలు ఈ కార్డియాక్ అరెస్ట్కి రీజన్ ఏంటి? హార్ట్ అటాకే కార్డియాక్ అరెస్ట్కి రీజన్ అంటారా, లేదా ఇంకా ఏమైనా రీజన్స్ ఉంటాయా?
కార్డియాక్ అరెస్ట్ అంటే ఏంటంటే, ఒక నార్మల్గా ఫంక్షనింగ్ అవుతున్న heart సడెన్‌గా ఆగిపోవటం.
ఓకే.
సో, మన heart attack అంటే ఏంటి అనంటే గుండెకి సప్లై చేసే రక్తనాళాల్లో బ్లాకేజ్ రావటం వల్ల చెస్ట్ పెయిన్ రావటం. సో, heart attack వేరు, కార్డియాక్ అరెస్ట్ వేరు.
ఓకే, రెండు separate separate.
Separate. So, cardiac అరెస్ట్‌కి చాలా కారణాలుంటాయి. అందులో ఒక కారణం మాత్రమే heart attack అండి.
సో యంగర్స్ ఎవరైనా సరే heart attack బారిన పడితే వాళ్ళ రికవరీ ఛాన్సెస్ ఎలా ఉంటాయి సార్? అంటే రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయంటారా సార్?
ఉంటాయండి. ఉంటాయి. వాళ్ళు ఏ లెవెల్ ఆఫ్ డ్యామేజ్ జరిగిన తర్వాత హాస్పిటల్‌కి ప్రెజెంట్ అయ్యారు అన్న దాన్ని బట్టి వాళ్ళ రికవరీ ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే, మీరు ఇందాక చెప్పిన కేసు లెక్క.
అవునండి.
ఓకే.
సో, ఇంకా ఎంత ఎర్లీగా హాస్పిటల్‌కి వాళ్ళు రీచ్ అయితే అంత ఎర్లీగా ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. అంత రికవరీ బావుంటుంది. అండ్ ఇంకా చెప్పాలి అనంటే పెద్దవాళ్ళతో పోల్చుకుంటే చిన్నపిల్లల్లోనే రికవరీ చాలా బావుంటుంది. ఎందుకంటే వాళ్ళకి కార్డియాక్ రిజర్వ్ అనేది చాలా ఎక్కువుంటుంది.
ఓకే సార్, బేసిక్గా హార్ట్లో ఏదైనా చెస్ట్లో పెయిన్ వస్తే చాలా వరకు heart attack అనుకుంటాము. కానీ కొన్నిసార్లు ఎసిడిటీ వల్ల కూడా మనకి చెస్ట్లో పెయిన్ వస్తుంది, సమ్ అదర్ రీజన్స్ వల్ల కూడా చెస్ట్లో పెయిన్ వస్తుంది.
అవునండి. హ్మ్. హ్మ్.
సో వచ్చే ప్రతి పెయిన్ heart attack అనుకోవాలా లేదా ఎట్లా డిఫైన్ చేస్తారు? బిట్వీన్ ఈ రెండిట్ల మధ్యలో అసలు వేరియేషన్ ఎట్లా ఉంటుంది?
హ్మ్. హ్మ్. చూడండి, మనలో ఒక అపోహ ఉందండి. పెద్దవాళ్ళైనా, చిన్నవాళ్ళైనా మనం హార్ట్ అటాక్‌ని గుండె నొప్పితో కంపేర్ చేస్తాం. సో, మనకి నొప్పొస్తేనే heart attack అనుకుంటాం.
ఓకే.
కానీ అందులో ఒక 30 మందికి, ఒక 30% మందికి నొప్పిలా వస్తుంది. ఒక 30% మందికి మంటలా వస్తుంది.
ఓకే.
ఒక 30% మందికి గుండె పీకినట్టుంటుంది. అంతేగాని అందరికీ గుండె నొప్పి, heart attack అనేది గుండె నొప్పిలాగానే ప్రెజెంట్ అవ్వదు.
ఓకే.
ఒకరికి నొప్పిలా ఉంటుంది, ఒకరికి మంటలా ఉంటుంది, ఒకరికి పట్టేసినట్టు ఉంటుంది. సో, ఇలాంటి ఇబ్బంది ఏం జరిగినా ముందు ఒక ఈసీజీ తీసుకోండి. ఈసీజీ తీసుకుంటే అది హార్టా కాదా తెలుస్తుంది. సో, మనం నొప్పి, మంట, పీకడం ఎలా ఉంది అని ఆలోచించే బదులు ఈ ఏరియాలో ఏ ఇబ్బంది వచ్చినా, అది నొప్పైనా, మంటైనా ఏదైనా ఈసీజీ తీసుకుని హార్టా కాదా తెలుసుకుని ఆ తర్వాత మనం రిలాక్స్ అవ్వచ్చు.
ఓకే సార్, చాలా వరకు ఈ మధ్యనే కాదు, ఇది ఓల్డ్ నుంచి మనకి ట్రెండ్ అవుతూనే ఉంది. సో కొంచెం వైన్ తీసుకుంటే హార్ట్కి మంచిది అని చెప్పి ట్రెండ్ అవుతూ ఉంది. Is it true sir?
అది 100% ఫాల్స్ అండి.
ఓకే.
అసలు ఏ అమౌంట్ ఆఫ్ ఆల్కహాల్ కూడా హార్ట్‌కి హెల్తీ కాదు. ఎటువంటి రకమైన ఆల్కహాల్ కూడా హార్ట్‌కి హెల్తీ కాదు.
ఓకే, సో ఇది కంప్లీట్గా false allegation.
కంప్లీట్‌గా ఫాల్స్ స్టేట్మెంట్ అది.
Okay
మనం ఎంత తక్కువ తీసుకున్నా ఎంతో కొంత డ్యామేజ్ జరుగుతూనే ఉంటుంది.
okay. So WHO norms ప్రకారం మనం తీసుకునే ఫుడ్లో, మనం తీసుకునే డైట్లో ఓన్లీ 5% మాత్రమే, 5 గ్రామ్స్ మాత్రమే, సారీ 5 గ్రామ్స్ మాత్రమే మనకి సాల్ట్ అనేది ఉండాలి.
5 గ్రామ్స్. అవునండి.
బట్ మన ఇండియన్ డైట్లో మనం అరౌండ్ 10.9 గ్రామ్స్ వరకు కూడా సాల్ట్ని తీసుకుంటాం.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
ఇదేమైనా రీజన్ అంటారా హెల్త్ ఇష్యూస్ రావడానికి లేదా హార్ట్ అటాక్స్ రావడానికి?
ఇది కూడా ఒక రీజన్ అండి. చూడండి, ఇప్పుడు ఇండియన్ డైట్ అని అనే కంటే ఈ మారిన న్యూ జనరేషన్ ఇండియన్ డైట్ అని చెప్తే బెటర్గా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే పూర్వం నుంచి వచ్చిన డైట్స్ చాలా హెల్తీ డైట్స్ అండి. ఇప్పుడు మనం చాలా స్టోర్డ్ ఫుడ్ వాడుతున్నాం కాబట్టి ఆటోమేటిక్గా సాల్ట్ కన్సంప్షన్ పెరిగిపోయింది.
అవును.
మనం ఫుడ్ స్టోర్ చేయాలి అని అంటే ఖచ్చితంగా అందులో సాల్ట్ కంటెంట్ ఎక్కువ ఉంచితే తప్ప అది స్టోర్ అవ్వదు.
ఉండాలి. అవును.
సో ఆటోమేటిక్గా సాల్ట్ కన్సంప్షన్ ఎక్కువైపోయింది. సో ఎప్పుడైతే సాల్ట్ కన్సంప్షన్ ఎక్కువైందో హైపర్ టెన్షన్ వస్తుంది, హార్ట్ ఫెయిల్యూర్ వస్తుంది. సో దానివల్ల ఇండైరెక్ట్గా ఈ హైపర్ టెన్షన్ వల్ల ఇండైరెక్ట్గా హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ కూడా పెరుగుతుంది.
సరే, యంగర్స్లో ఎక్కువ మనం అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు టీనేజర్స్ నుంచి అసలు చిన్న స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా స్మోక్ చేయడం కానివ్వండి, లేదా స్మోక్ చేసే వాళ్ళ పక్కన ఉండడం కానివ్వండి బాగా చేస్తున్నారు.
అవును.
సో అందరికీ తెలుసు smoking is causes to cancer అని చెప్పి. అంతేకాదు హార్ట్కి కూడా అది చాలా వరకు మనకి హార్మ్ చేస్తుంది.
అవును. అవునండి.
బట్ తెలిసినా సరే దాన్ని ఫాలో అవ్వరు, ఎవరు అవాయిడ్ చేయలేరు. సో స్మోక్ చేసే వాళ్ళ హార్ట్కి నార్మల్ హార్ట్కి ఫంక్షన్లో వేరియేషన్స్ ఏంటి?
చాలా వేరియేషన్స్ ఉంటుందండి. హార్ట్ అనే కాదు, ఊపిరితిత్తుల్లో కూడా చాలా వేరియేషన్స్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు గుండెకి సప్లై చేసే రక్తనాళాలు అని అన్నాను కదా! సో ఆ రక్తనాళాల్లో నార్మల్గా ఈ ఎక్స్ట్రా ఉన్న కొలెస్ట్రాల్ అన్నీ బ్లాక్స్ కింద మారుతుంది. ఎవరైతే స్మోకింగ్ చేస్తారో వాళ్ళలో ఈ బ్లాక్స్ తయారయ్యే ప్రాసెస్ చాలా స్పీడప్ అయిపోతుంది.
ఓకే.
సపోజ్ స్మోక్ చేయని వాళ్ళలో ఒక 40 ఇయర్స్ టైం తీసుకుందనుకోండి, ఈ స్మోకింగ్ వాళ్ళలో 10 ఇయర్స్కే వస్తుంది అది.
సార్, ఫైనల్గా ఒక క్వశ్చన్. సో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఈ యంగర్స్లో హార్ట్ అటాక్స్ని అసలు మనం ఆపగలమా?
100% ఆపగలం అండి. 100% ఆపగలం. చూడండి, హార్ట్ అటాక్ అనేది ఒక లైఫ్ స్టైల్ డిసీజ్. సో మీ బీపీ, మీ షుగర్, మీ కొలెస్ట్రాల్, మీ బరువు ఫస్ట్ అదుపులో పెట్టుకోవాలి.
ఓకే.
దీంతో పాటుగా మీ స్ట్రెస్ లెవెల్స్ని అదుపులో ఉంచుకోవాలి, మీ ఇన్ఫ్లమేషన్ని అదుపులో ఉంచుకోవాలి.
ఓకే. సో ఇవన్నీ చేస్తే
ఇవన్నీ చేస్తే తప్పకుండా ఈ యంగ్ హార్ట్ అటాక్స్ అనేది ప్రివెంట్ చేయగలుగుతాం.
yes, thank you sir, thank you so much.
Thank you.
So చూసారు కదా, డాక్టర్ విజయ్ గారు చెప్పినట్లుగా మన లైఫ్ స్టైల్ని మార్చుకొని కాస్త మాడ్యులేషన్స్ చేసుకుంటే డెఫినెట్లీ యంగర్స్లో హార్ట్ అటాక్స్ రాకుండా చూడొచ్చు. యంగర్స్లోనే కాదండి, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు అయినా సరే లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటే ఏ హార్ట్ అటాక్స్ రావని చెప్తున్నారు. అండ్ విజయ్ గారిని మీట్ అవ్వాలి అంటే శ్రీకాకుళం జెమ్స్ హాస్పిటల్లో ఉంటారు. సో ఎవరైనా సరే జెమ్స్ హాస్పిటల్కి వెళ్ళి కార్డియాలజిస్ట్ విజయ్ గారు అపాయింట్మెంట్ తీసుకొని హ్యాపీగా డైరెక్ట్గా వెళ్ళి మీట్ అవ్వచ్చు. మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ కూడా తీసుకోవచ్చు.